పెర్గము అనే ప్రాంతం అందరూ చూద్దాం. రోమా సామ్రాజ్యానికి ఒక ముఖ్య కేంద్ర బిందువు ఆ ప్రాంతంలో ఉంది. పెర్గము చాలా పవర్ఫుల్ ప్లేస్ అది రోమీయులకు ముఖ్యంగా. ఇప్పుడు నన్ను చూపించు. ఈ పెర్గములో యోహాను గారు ప్రకటన గ్రంథం వ్రాసే సమయానికి విపరీతమైన దేవాలయాలు కోకొల్లలుగా వెలిసిల్లాయి. అందులో ఒక మూడు దేవాలయాలు చక్రవర్తి ఆరాధనకు ఆలయాలుగా పిలువబడ్డాయి. ఎంపరర్ వర్షిప్ అంటారు. రోమా చక్రవర్తులు వారే దేవుళ్ళని ప్రకటించుకొని వారి సామ్రాజ్యంలో ఉండే ప్రతి దేవాలయంలో, అన్ని మతాల దేవాలయాల్లో వారికి పూజలు చేయాలని ఆజ్ఞలు జారీ చేశారు. పౌలు గారు దమస్కు పట్టణానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైతే ప్రభు చేత పట్టబడ్డాడో, ఆ పట్టబడినప్పుడు రోమా సామ్రాజ్యానికి చక్రవర్తి కలిగులా అనే వ్యక్తి, ఆ వ్యక్తి ఒకనాడు హామాన్ ఎలాగైతే కుట్ర చేశాడో యూదా జాతిని లేపేయాలని, యూదులు చక్రవర్తి ఆరాధనకు తల దించకపోయేసరికి యూదా జాతిని మొత్తం లేపేద్దామని ప్లాన్ చేశాడు. అనుకోకుండా చచ్చిపోయాడు. ఇన్ఫర్మేషన్ కోసం ఇచ్చా. కానీ రోమా చక్రవర్తులు మాత్రం ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వాళ్లే దేవుళ్ళని ప్రకటించుకుంటూ సామ్రాజ్యమంతా వారి విగ్రహాలను పెట్టించడం మొదలుపెట్టారు. ఇప్పుడు మీరు చూసిన పెర్గం అనే ప్రాంతంలో మూడు టెంపుల్స్ ఎంపరర్ వర్షిప్కి కేంద్ర బిందువులుగా మారాయి. ఇది మాత్రమే కాకుండా రోమియుల దేవుళ్ళు దేవతలకు అనేకమైన దేవాలయాలు ఉండగా అందులో ముఖ్య దేవుని పేరు జూపిటర్. ఏం పేరు? గ్రీకులు ఆ దేవుణ్ణి జ్యూస్ అని పిలిచేవారు. జ్యూస్. దానియేలు గ్రంథంలో నాశనకరమైన హేయ వస్తువు అనే పదం ఉంటుంది అతని గురించే, జ్యూస్ గురించే. ఇప్పుడు అవసరం లేదు అది. ఈ రోమీయులు అదే గ్రీకులైతే జ్యూస్ అని పిలిచారు, రోమీయులైతే జూపిటర్ అని పిలిచారు. ఆ జూపిటర్ యొక్క విగ్రహం ఎలా ఉంటుందంటే పెద్ద సింహాసనం మీద కూర్చొని అలా దర్జాగా ఆ యొక్క శూలం పట్టుకొని, ఆ ఈటె పట్టుకొని అలా నిలబడి ఉంటాడు. అది చూస్తే పెద్ద సింహాసనం కనపడుతుంది. అలా ఎంతో భయంకరమైనటువంటి ఆరాధనలకు కేంద్ర బిందువుగా ఏ ప్రాంతం కనపడుతుంది? పెర్గములోని ప్రాంతం. విషయం ఏంటంటే ఆ పెర్గములో ఒక సంఘం ఉండేది, క్రీస్తు సంఘం.
ఈ సంఘం చక్రవర్తి ఆరాధనకు ఒప్పుకోలేదు, ఒప్పుకోలేదు, చాలా గట్టిగా నిలబడింది. అప్పుడు ఆ సంఘములో ఒక విశ్వాసిని హతమార్చేశారు. ఆ విశ్వాసి పేరు అంతిప. జ్యూసే, కానీ ఇలా ఉండడు, ఇంకొకటి ఉంటుంది, ఒరిజినల్ సింహాసనంలా ఉంటుంది. ఇది కాదులేండి, రైట్, వదిలేద్దాం. అంతిప అనేటువంటి ఒక విశ్వాసిని హతమారిస్తే సంఘము మా తోటి విశ్వాసి చచ్చిపోయాడు, అమ్మో ఈ క్రీస్తుని నమ్ముకొని మనం బతికితే ఎన్ని తలకాయలు లేచిపోతాయని భయపడక బెదరక విశ్వాసం నుంచి తొలగిపోకుండా గట్టిగా నిలబడ్డారు. దానికి ప్రభు శభాష్ అన్నాడు. అంతటి సాక్ష్యము కలిగిన ఈ పెర్గములోని సంఘం, అంతటి మంచి సాక్ష్యము కలిగిన ఈ పెర్గములోని సంఘం ఒక భయంకరమైన తప్పుకు దేవుని దగ్గర దొరికిపోయింది. ఏమిటి అని చూస్తే, ఆ సంఘములో కొంతమంది భయంకరమైన లోకపరమైన జీవితం కలిగి ఉన్నారట. లోకానుసారమైన జీవితం. జారత్వం చేసేవాళ్ళు జారత్వం చేస్తున్నారు, దేవునికి అసహ్యమైన వాటిని తినేవారు తింటున్నారు. అలా లోకానుసారమైన జీవితం కలిగి సంఘములో యాక్టివ్గా తిరుగుతున్నారట. యాక్టివ్గా. మేబీ పెద్ద మనుషులై ఉండొచ్చు, మేబీ గనులై ఉండొచ్చు. అలాంటి వారిని సంఘం చూస్తూ మౌనంగా ఉందట. పెద్దోళ్ళని పెద్దోళ్ళనేమో, లేకపోతే ఆ లోకానుసారమైనటువంటి జీవితం వీళ్ళకంత సీరియస్గా అనిపించట్లేదేమో. సాక్ష్యము లేకుండా లోకానుసారమైనటువంటి పరిస్థితి కలిగి సంఘములో నేను ప్రధాన పాత్ర పోషిస్తానంటే ప్రభు ఒప్పుకోవట్లేదు. ఒకసారి చూద్దాం రెండవ అధ్యాయంలోనే ప్రకటన గ్రంథం,
విగ్రహములకు బలిచ్చిన వాడు తిన్నట్లును.
ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము పదమూడవ వచనం. సాతాను సింహాసనమున్న స్థలములో, అదే టెంపుల్స్ గురించి నేను మాట్లాడింది, నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిపాను వాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. నెక్స్ట్, అయినను అది ఇప్పుడు చూసారా, that is use Jupiter సింహాసనం.
నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలిచ్చిన వాటిని తినున్నట్లు, దాని గురించి ఇప్పుడు మాట్లాడట్లేదు, టైం సరిపోదు. జారత్వము చేయునట్లు ఇశ్రాయేలీలకు ఊరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధన అనుసరించి వారు నీలో ఉన్నారు. ఎక్కడున్నారు? నువ్వు కూడుకుంటున్న నీ సహవాసములో, నీ సంఘములో లోకానుసారమైనటువంటి జీవితం భయంకరంగా ఉండి, సమాజంలో ఏమాత్రం సాక్ష్యము లేకుండా ఉండి, సంఘంలో మాత్రం నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తామని ఓ ఉద్ధరించడానికి తిరుగుతున్నారు నీ సంఘంలో కొంతమంది కొంతమంది. నువ్వేం చేస్తున్నావు సంఘమా? లైసెన్స్ ఇస్తున్నావా? లైసెన్స్ ఇస్తున్నావా? లోకానుసారమైన పాప భూయిష్టమైనటువంటి జీవితం వారికి కలిగి ఉన్న చూసి చూడనట్లుగున్నావా? అంటే వాళ్ళు చేసే పాపం నీకు పెద్దగా అనిపించట్లేదు కదూ. నీ దృష్టిలో ఏంటి? ఆదివారం బాగానే ఉన్నారుగా అనుకుంటున్నావా? ఆదివారం బాగానే ఉన్నారుగా, వాళ్ళ వాళ్ళ పరిస్థితి అంతా సోమవారం నుంచి శనివారం వరకు కదా బాగలేంది, సండే అయితే బాగానే వస్తున్నారుగా, అదా నీ పరిస్థితి? నీ మౌనం వారి చేష్టలకు నువ్వు సమర్థిస్తున్నావని నేను అనుకోవాల్సి వస్తుంది. I see that you're not so serious about their worldly life. వారి లోకానుసారమైనటువంటి జీవితం గురించి నువ్వు సీరియస్గా ఉన్నట్టు నాకు అనిపించట్లేదు. చూసి చూడనట్టుగా, ఏం కాదులే అన్నట్టుగా. కొంచెం క్లిక్ అవ్వడానికి ఒక మాట చెప్పనా? క్రిస్మస్ సీజన్లో మన వాళ్ళు స్టేజ్ మీద క్రిస్మస్ సంబరాల పేరట దేవుని పాటలకు ఎగిరి గంతులేయడం ఒక్కసారి మనసు పెట్టి గమనిస్తే, లోకానుసారమైన పాటలకు దేవుని పాటలకు వారు ఎగిరే ఎగురుళ్ళు ఆత్మీయంగా ఉన్నాయా, లోకానుసారంగా ఉన్నాయా? ఒక్కసారి సభను అడుగుతున్నాను, చెప్పండి. లేవా లోకానుసారంగా? కానీ సంఘం ఏం చేస్తుంది? చూసి చూడనట్టు. మనకు గాదిలు అనుకోకూడదు. ఏ పెర్గముక బాత్ నహి హై బాయ్ సాబ్, మనది. అవునండి, పెర్గములోని సంఘం నిజంగా అండి చూసి చూడనట్టు ఇట్లా వదిలేస్తుందండి అనుకోవడానికి లేదు. మనం చేసేది అదే, మనము చేసేది అదే. అద్భుతమైన ఆత్మీయ అర్థముతో కూడుకున్న పాటలు దేవునివి. ఆ అద్భుతమైనటువంటి ఆత్మీయ పాటలు ఎగురుళ్ళేంటి, గెంతులేంటి? సంఘము చూసి చూడనట్టుగా వదిలేయడమే కాకుండా చూసి ఎంజాయ్ చేస్తుంది ఈరోజు. Am I right or not?
యూత్, యవనస్తులు ఎలా వస్తున్నారు మందిరాలకి? టీషర్ట్లు వేసుకొని వస్తున్నారు. టీషర్ట్లు వేసుకొని రావచ్చా? హోటల్కి వెళ్ళు, కాలేజీకి వెళ్ళు, నువ్వు వస్తున్న దేవుని మందిరానికి మర్యాదగా గౌరవప్రదమైన డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలి. రౌండ్ నెక్ టీషర్ట్, చినిగిపోయిన జీన్స్ ప్యాంట్లు, ఎక్కడ పడి సచ్చావురా అంటే ఫ్యాషన్ అంటున్నాడు వాడు, ట్రెండ్ అట. బాగుంటే బట్టలు కొనే రోజులు పోయాయి, సినిగిపోతేనే డబ్బులు ఇచ్చి కొనే రోజులు వచ్చాయి. సంఘ పెద్దలు ఏం చేయాలి? మందిర ఆవరణంలోని కూడా వీళ్ళని రానివ్వకూడదు. ఫస్ట్ సెట్ అయ్యిరా, సెట్ అయ్యిరా. ఈ మధ్య హెయిర్ స్టైల్ ఒకటి వచ్చిందండి, చుట్టూ play ground, outer ring road అంటారు, మధ్యలో పిచ్చుకల గూడు. ఆ బొచ్చు చూసేటప్పుడు నేను అగ్గిపెట్టె కోసం ఎదుగుతుంటాను, పీడ పడుతుందని. దేవుని పిల్లలకు ఇలాంటి అవతారం ఏమైనా సెట్ అవుతుందా? కమ్మలు పెట్టేవాడు కమ్మలు, చెవుకు కమ్మ, ఐబ్రోకు కమ్మ, ఇదేంటి మన కర్మ? సంఘాలు ఇలాంటి అవతారాలను ఏం చేస్తున్నాయి? చూస్తూ చూడనట్టున్నాయి. ఆనాటి పెర్గములోని సంఘానికి ఈరోజు మన స్థానిక సంఘాలకు చాలా విషయాలలో దగ్గర పోలికలు ఎందుకు లేవు అని అడుగుతున్నాను. ప్రాపర్ హెయిర్ స్టైల్ లేదు, ప్రాపర్ డ్రెస్సింగ్ లేదు. ఎఫెసులోని సంఘం ప్రేమ లేని సంఘం, పెర్గములోని సంఘం లోకానుసారమైన సంఘం. ఒకటి the loveless church, ఇంకొకటి the worldly church. ఈ రెండిటి మీద దేవుడు నేరస్థాపన చేస్తున్నాడు. ఏంటి నీ సంఘ పరిస్థితి రోజు? ఏంటి నీ ఇష్టం వచ్చినట్టుగా నా సంఘాన్ని పెట్టుకుంటానంటే కుదరదుగాక కుదరదు. ఇక్కడ రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, నియమ నిబంధనలు ఉన్నాయి, పాటించి తీరాలి. సంఘములో ఎప్పుడు క్రమమే ఉండాలి కానీ అక్రమం ఉండకూడదు.
మన ప్రాంతాల్లో ఈ సమస్యలు ఉన్నాయా లేదా అని అడుగుతున్నాను. ప్రేమలు లేని పరిస్థితి, లోకానుసారమైనటువంటి పరిస్థితి. ఈ రాత్రి ప్రభువే మనందరికీ చేస్తున్న తీవ్రమైన హెచ్చరికలివి. హెచ్చరింపబడదాం. ఎప్పుడు మనలోని బలాలు చూసి పొంగిపోవడం కాదు, మనలో బలహీనతలు ఎక్కడున్నాయో పరీక్షించాలి. బలహీనతలను గుర్తించిన వాడే బలపడగలడు. బలాన్ని చూసి పొంగిపోయేవాడు ఎదగలేడు. మనం ఆ జాబితాలో ఉండకుండా మన బలహీనతలపై కాన్సన్ట్రేట్ చేద్దాం, వాటిని జయిద్దాం, వాటిని జయిద్దాం. ఈ నూటికి ఎనభై మార్కులు వచ్చాయని ఒక టాపర్ ఎప్పుడు ఆనందించడు. ఇరవై మార్కులు ఎందుకు పోయాయని ఆలోచిస్తాడు. మనం కూడా అలాగనే ఉండాలి. నేను ఎక్కడ బలంగా ఉన్నానో అది తెలిస్తే వాటిని ఇంకా బలపరుచుకుందాం. కానీ ఎక్కడ బలహీనంగా ఉన్నానో అది ఖచ్చితంగా తెలియాలి. ఆ బలహీనతలను జయించడానికి అడుగులు ముందుకేయాలి. వాక్య సహాయంతో, దేవుని సహాయంతో, ప్రార్థనా సహాయంతో.